జానడు పొట్ట, నా ఇల్లు. నువ్వు దేవుని ముందుకు వచ్చినప్పుడు ఆయన రేంజ్లో అడుగు. మోకాళ్ళు వేసి నాకు ఉద్యోగం కాదయా, ఒక 100 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయి నాకు కావాలా, ఆ శక్తి నాకు కావాలా. నా ఒక్కడి కడుపు కాదయా, 100 మంది కడుపులు నిండాలి, 100 కుటుంబాలు బతకాలి. నువ్వు ఎట్లా చేస్తావో నాకు తెలియదు, ఏ కార్యం చేస్తావో నాకు తెలియదు, ఏ విధంగా నాకు కృప చూపుతావో నాకు తెలియదు. నా దేవా, ఒక 100 మంది కుటుంబాలకు నేను అన్నం పెట్టేవాడిని కావాలి, అన్నం పెట్టేదాన్ని కావాలి, నాకు ఆ కృపనివో అని అడుగో.
పెట్టేవాడిని కావాలి, అన్నం పెట్టేదాన్ని
అది ఆయన రేంజ్,
అని అడుగు. అది ఆయన రేంజ్, అది ఆయన రేంజ్.
అరే ఆయన దగ్గర పోయి పొద్దుస్తమా నాకు ఉద్యోగం, నాకు ఉద్యోగం, నాకు ఉద్యోగం, ఎప్పుడు డెవలప్ అవుతారు?
అరే ఆయన దగ్గర నాకు ఉద్యోగం, నాకు
ఇంత చెప్పినా కూడా నీకు నీ ఉద్యోగమే అంటే ఇంకేదో తగలబడిపోయి ఇస్తాడు. ఈడని కాదు, ఇస్తాడు, నీకు ఇస్తాడు, లేదా 100 మందికి ఇచ్చే శక్తి కూడా నీకు ఇస్తాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. గుండె నిండా ఆశ ఉండాలి. ఎప్పుడు అన్నం ముద్ద ఎత్తినా నాతో పాటు 100 మంది తినాలి ప్రభువా, 100 కుటుంబాలు తినాలి ప్రభువా, 1000 మంది తినాలి ప్రభువా, 10,000 మంది తినాలి ప్రభువా. ఎప్పుడు అన్నం ముద్ద ఎత్తినా సరే నాతో పాటు 10,000 కడుపులు నిండాలి, నిండాలి. ఆ కృప నాకు కావాలి ప్రభువా, సహాయం చేయి,
నాకు కావాలి ప్రభా, సహాయం చేయి.
నేను తింటున్నాను, ఎంతమంది పస్తులతో ఉంటున్నారు.
నేను తింటున్నాను, ఎంతమంది పుస్తులతో ఉంటున్నారు.
నువ్వు ఆశించు, దేవునికి మొరపెట్టు, దేవుని దగ్గరికి వచ్చి ఆయన రేంజ్లో అడుగు.
నువ్వు ఆశ దేవునికి మొరపెట్టు, దేవుని దగ్గరకు వచ్చి ఆయన రేంజ్లో అడుగు.
నా తండ్రి తప్పకుండా హెల్ప్ చేస్తాడు. సేవ చేసినా అంతే, నాకు ఈ సంఘం చాలు, ఈ జానపేట చాలు, ఈ మూర చాలు కాదు.
సేవ చేసిన నాకు ఈ జ్ఞానం ఈ మొరజాలు అనేక ప్రాంతాలకు నీ సువార్త మోసుకెళ్ళాలి, అనేక చోట్ల నీ బలిపీఠాలు అన్యజనులు రక్షించాలి,
అనేక ప్రాంతాలకు నీ సువార్త మోసుకెళ్ళాలి, అనేక చోట్ల నీ బలిపీఠాలు కట్టాలి, అనేజనులను రక్షించాలి, శాఖోపశాఖలుగా విస్తరించాలి, అనేక జీవితాలు వెలిగించాలి. నాకు పేరు ప్రఖ్యాతులొద్దు, ఆత్మలకు రక్షణ వస్తే చాలు, నీకు మహిమ వస్తే చాలు, ఆత్మీయులకు బలాభివృద్ధి వస్తే చాలు, నా తండ్రి సాయం చేయి.
అనేక జీవితాలు వెలిగించాలి. నాకు పేరు ప్రఖ్యాతులు, ఆత్మలకు నీకు మహిమ వస్తే, ఆత్మీయులకు బలాభివృద్ధి వస్తే నా తండ్రి సాయం చేయి.
అదే కదా నాన్న సేవకైనా అడగాల్సింది, ఉపాధికైనా అడగాల్సింది.
అదే కదా నాన్న సేవకైనా అడగాల్సింది, ఉపాధికైనా అడగాల్సింది.
అప్పులు తీర్చు, అప్పులు తీర్చు, అప్పులు తీర్చు, అప్పులు తీర్చి అనేకులకు ఇచ్చేటట్టు నన్ను చేయవయా, నా చెయ్యి పిడికిలి వీపి అనేకులకి ఇచ్చేటట్టు చేయవయా, నన్ను అట్లా దీవించవయా అని అడుగు.
అప్పులు తీర్చు, అప్పులు తీర్చు, అప్పులు తీర్చు, అప్పులు తీర్చు, ఇచ్చేటట్టు నన్ను చేయవయా, జీవించవయా అని అడుగు. అడుగు.
నేను చెప్పింది రైట్ రాంగా?
నేను చెప్పింది రైట్.
దేవుని రేంజ్లో అడుగు నాయన, అడుగుతా ఉండును.
దేవుని రేంజ్లో అడుగు నాయన, అడుగుతా ఉండును.
ఒకనాటికి నీ హృదయ వాంఛ తీరకపోతే అప్పుడు అడుగు.
హృదయ.